హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిరు వ్యాపారులకు భారీ శుభవార్త అండి. మీ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా, ఎలాంటి పేపర్స్ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చిరు వ్యాపారులందరికీ కూడా వడ్డీ లేని లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఈ వీడియోని అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ఇంకా మీ బంధువులు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా మీ స్నేహితులైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు కనుక చేస్తున్నట్లయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మీ మీ వ్యాపారాన్ని రెట్టింపు కూడా చేసుకోవచ్చు మనకు. సో మంచిగా అయితే ప్రభుత్వం నుంచి లోన్ అనేది ఇస్తున్నారు. ఈ లోన్కి మీరు ఎలాంటి వడ్డీలు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ లోన్ తీసుకోవడానికి ఎలాంటి షూరిటీ కూడా మీకైతే అవసరం లేదు. సో ఓకేనండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూసి మీ బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే దీంట్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం అయితే అందిస్తున్నానండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీకు వస్తుంది. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిరు వ్యాపారాలకందరికీ కూడా, వ్యాపారం చేసే వాళ్ళకందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేయూతని అందించడానికి వారికి వారు చేసే బిజినెస్పై అంటే ఇబ్బందులు కలగకుండా, కొంతమందికి నష్టం జరగచ్చు, చేసే బిజినెస్ అనేది నష్టం జరగచ్చు, మేలు జరగచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. అందుకని చెప్పి వడ్డీ రూపంలో వాళ్ళకైతే అమౌంట్ అనేది ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. లోన్ రూపంలో, వడ్డీ అంటున్నాను, లోన్ రూపంలో డబ్బులు అనేది ఇస్తామనేది చెప్తున్నారు. సో ఈ లోన్కి అయితే మీరు వడ్డీ అయితే కట్టాల్సిన అవసరం లేదు, అసలు మాత్రం కట్టాలండి. కట్టకుండా ఉండే పని అయితే లేదు. ఖచ్చితంగా మీరు కట్టవలసిన అసలైతే ఖచ్చితంగా కట్టాలి. సో ఈ వీడియోలో నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఈ లోన్ అయితే ముందుగా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 15,000 రూపాయలు అయితే ఇస్తారండి చిరు వ్యాపారులకి. అయితే నేను ఎవరెవరు అర్హులు అనేది కూడా మనం అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లోన్కి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాము. సో పట్టణ రోడ్డు పక్కన సంతలల్లో తోపుడు బండ్ల మీద చేసే వ్యాపారులకి, పట్టణాల్లో పల్లెల్లో బండ్ల మీద రోడ్డు చివర పెట్టుకొని ఉంటారు కదా రోడ్డు పక్కల, అలాంటి వ్యాపారులు ఎవరైనా కూడా దీనికి అర్హులే అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ముఖ్యంగా ఆ వ్యాపారాల పేర్లు అయితే ఒక్కొక్కటొక్కటిగా చెప్తాను. కూరగాయల వ్యాపారం, కూరగాయలు, పండ్లు, పూలు అమ్మేవాళ్ళు, పువ్వులు అమ్మేవాళ్ళు, టీ పెట్టుకునేవాళ్ళు, టీ వ్యాపారం, టీ బండి మీద టీ పెట్టుకుంటారు కదా వాళ్ళు, టిఫిన్ సెంటరు, చిన్న చిన్న టిఫిన్స్ కానీ అది విలేజ్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, టిఫిన్ షాప్ వాళ్ళు, ఇంకా పానీపూరి, చెప్పులు కుట్టేవాళ్ళు, బట్టలు ఇస్త్రీ చేసేవాళ్ళు, బార్బర్లు అంటే షేవింగ్ చేస్తుంటారు కదా వాళ్ళనమాట, చిన్న హోమ్ అప్లై ఇన్ఫెక్షన్ వాళ్ళు, చిన్న ఇంట్లోనే చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేవాళ్ళు, బొమ్మలు అమ్మేవాళ్ళు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. కూరగాయలు, పండ్లు, పూలు, టీ, టిఫిను, పానీపూరి, చెప్పులు, బట్టలు, బార్బర్లు, బట్టలు ఇస్త్రీ చేసేవాళ్ళు, చిన్న వ్యాపారులు, బొమ్మలు అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అర్హులు. సో దీనికి లోన్ మనకు ఎలా ఇస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 15,000 మాత్రమే ఇస్తారండి. దీనికి మీకు ఎలాంటి షూరిటీ అయితే ఉండదు, కానీ కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అవి ఏమేంటనేది కూడా నేను ఇక్కడ చెప్తాను. ఈ లోన్ తీసుకోవడానికి మీకైతే ఎలాంటి షూరిటీ అయితే అవసరం లేదండి. ఎవరు వచ్చి రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు, మీ కైలు పేపర్లు పెట్టాల్సిన అవసరం లేదు, మీ ఇంటి పేపర్లు పెట్టాల్సిన అవసరం లేదు, మీ ఆస్తులు ఏమన్నా ఉన్నా కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎలాంటి షూరిటీ లేకుండా, బట్ మీరు మాత్రము ఒక వ్యాపారం చేస్తున్నారు అనే మాట అనేది ఉంటే చాలు. సో అయితే దీనికి 15,000 రూపాయలు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇస్తారండి. ఆ 15,000 రూపాయలు అనేది మీరు ఒక సంవత్సరంలో అయితే కట్టాలి. అది ఎంతైనా కట్టుకోండి, సంవత్సరం లోపల ఈ 15,000 రూపాయలు అనేది కట్టేయాలి. ఇలా 15,000 రూపాయలు కట్టేసిన తర్వాత మనకు రెండో సంవత్సరంలో వచ్చేసి 25,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇంకొక విషయం కూడా చెప్తానండి, ఏనండి, అదేంటంటే దీన్ని అప్లై చేసుకోవడానికి మీరు ఎప్పటి లోపల అప్లై చేసుకోవాలి అంటే దీనికి మనకు 2031 సంవత్సరం దాకా దీన్ని అప్లై అయితే చేసుకోవచ్చు. అప్పటి వరకు కూడా ఎవరైనా కూడా ఈ వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనకు రెండో విడతగా వచ్చేసి 25,000 రూపాయలు అనేది ఇస్తారు. దాన్ని 1.5 సంవత్సరం అయితే కట్టాలి. 1.5 సంవత్సరంలో మీరు ఎంతైనా కట్టుకోవచ్చు, వడ్డీ అయితే ఉండదు. సో మనకు ప్రభుత్వమే ఆ వడ్డీని అయితే చెల్లిస్తుంది. వడ్డీ లేకుండా మీరు కట్టవలసిన డబ్బులు టైం టు టైం కట్టిన వాళ్ళకే ఇస్తారన్నమాట. కట్టకుండా ఆపేసిన వాళ్ళకైతే 15,000 ఇచ్చి 25,000 రూపాయలు అనేది ఇవ్వరు. మీరు కట్టారనుకోండి ఇంకా ఇంకా పొడిగిస్తానే ఉంటారు. అలా 1.5 సంవత్సరం 25,000 రూపాయలు కట్టిన తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ 50,000 రూపాయలు, 50,000 రూపాయలు అనేది 2 సంవత్సరాల్లో మీరు కట్టేసేయాలి. అలా 50,000 రూపాయలు కట్టేసిన తర్వాత 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు.
ఈ విధంగా ఈ 1,00,000 రూపాయలు అనేది మనం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కూడా కట్టుకోవచ్చు. మీ స్తోమతకు తగ్గట్టుగా మీరే ఎస్టిమేషన్ వేసుకొని ఇంతైతే కట్టగలము, ఇన్ని సంవత్సరాల లోపల కట్టగలము అనేసి అయితే మీరు పెట్టుకోవచ్చు. కానీ మనకు ప్రభుత్వం చెప్పింది ఏంటంటే 15,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు సంవత్సరం లోపల కట్టాలి, 25,000 తీసుకున్న వాళ్ళు 1.5 సంవత్సరము, 50,000 తీసుకున్న వాళ్ళు 2 సంవత్సరాలు, 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు 3-4 సంవత్సరాలు కట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని 2031 వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్పటి వరకు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఎవరికైనా కూడా. ఇలా నేను చెప్పిన ఈ చిరు వ్యాపారుల్లో ప్రతి ఒక్కరూ కూడా అర్హులు. సో నెక్స్ట్ ఏంటంటే దీన్ని అప్లై చేసుకోవడానికి మీ దగ్గర Aadhaar card, ration card, caste, income సర్టిఫికేట్లు అయితే ఉండాలి, పాస్ ఫోటో అయితే ఉండాలి. ఇవన్నీ ఉంటే ఈ డబ్బులు అయితే మీకైతే వస్తాయండి. ఇవైతే దీన్ని మనము సచివాలయంలో అయితే అప్లై అనేది చేస్తున్నారు. అప్లై చేసుకున్న తర్వాత మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. మీకు మంచిగా ఏదైతే బ్యాంకు ఖాతా ఉందో అలాంటి బ్యాంకు ఖాతానైతే అక్కడైతే ఇవ్వండి. సో మంచిగా డబ్బులు పడేదాన్ని. ఎందుకంటే ఒకవేళ మీకు మైనస్లో పడిపోయేటివి అట్లాంటివి ఉంటాయి, అలాంటప్పుడు డబ్బులు పడ్డా కూడా మైనస్లో పడిపోతాయి కదా. ముఖ్యంగా ఈ లోను మీరు మంచిగా కట్టుకుంటేనే సో లోన్ అనేది మనకు స్టెప్ బై స్టెప్గా ఇస్తారండి. కట్టని వాళ్ళకైతే ఇవ్వరు. సో ఆపేసిన వాళ్ళపై తగిన చర్యలు కూడా ప్రభుత్వం అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదొక్కటి మనసులో గుర్తు పెట్టుకొని దీన్ని అప్లై చేసుకొని మంచిగా మీరు కట్టుకుంటే చాలా ఎక్కువ డబ్బులు మీకైతే వస్తుంది. ఈ రోజుల్లో మనకు ఒక 10,000 రూపాయలు రావాలన్నా వడ్డీ తీసుకుంటున్నారు, లేకుంటే మన దగ్గర ఉన్న వస్తువు ఏదైనా పెట్టుకున్నా సరే వాళ్ళు వడ్డీ తీసుకుంటున్నారు. అంటే మనకు షూరిటీ లేకుండా అసలు ఎక్కడ డబ్బులు ఇవ్వట్లేదు, ఏదో ఒకటి ఇవ్వాలి. ఒకవేళ ఇచ్చినా సరే దానికి వడ్డీ అనేది భయంకరంగా వేసేస్తున్నారు. అదే ప్రభుత్వం మనకు నమ్మకంగా మనకు డబ్బులు అయితే ఇస్తున్నారు. మనకు ప్రభుత్వం మనపై ఎంత నమ్మకంగా డబ్బులు అయితే ఇస్తున్నారో అంతే నమ్మకంగా మనం ఆ డబ్బులు అనేది కట్టేసామనుకోండి, ఇంకా ఇంకా కూడా ప్రభుత్వం అయితే పెంచుకుంటూనే పోతుంది కానీ తగ్గించే సమస్య లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు మంచిగా లోన్ అయితే తీసుకోవచ్చు. ఇదన్నమాట నేను మీకోసం గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి update pin to pin upload చేస్తూనే ఉంటాను. ఈ మధ్య కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఇంకా మీదట అయితే మీకు గ్యాప్ అయితే రానివ్వను. ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో మీరు మాత్రం ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.